అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మనం ఈ క్లాసులో సూక్ష్మ బోధన అంటే ఏమిటి, సూక్ష్మ బోధనకు సంబంధించినటువంటి సోపానాలు ఏమున్నవి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మొదట మనం గమనించుకోవాల్సింది సూక్ష్మ బోధన అంటే ఏమిటి. సో మీ అందరికీ టీచింగ్ అంటే తెలుసు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే స్కూళ్ళల్లో కానీ కాలేజీలో కానీ లేకపోతే ఇంకో చోట కానీ మీరు చక్కగా ఉపాధ్యాయుడు చెప్తూ ఉంటే మీరు వినే ఉంటారు. అది టీచింగ్ ప్రొసీజర్ మీకు తెలుసు. సో టీచింగ్ ప్రొసీజర్ మనం గమనించుకుంటే ఒక తరగతి గదిలో ఉపాధ్యాయుడు 40 నుంచి 45 నిమిషాలు చెప్తూ ఉంటాడు సాధారణంగా. లేదా పెద్ద క్లాసులు అయితే 50 నిమిషాలు చెప్తూ ఉంటాడు. ఇంకా ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు అయితే 2 గంటలు 3 గంటలు చెబుతూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అది టీచింగ్ అంటే ఎక్కువ సమయం ఉండేటువంటి టీచింగ్ అది. కానీ ఈ టీచింగ్ ఏంటిది? సూక్ష్మ బోధన, మైక్రో టీచింగ్. మన మ్యాక్రో టీచింగ్ మనం చూస్తూ ఉంటాం, కానీ ఇది మైక్రో టీచింగ్. ఈ మైక్రో టీచింగ్ ఎలా ఉంటుంది, ఎక్కడుంటుంది, ఎవరు దీన్ని టీచ్ చేస్తారు, దాని యొక్క ప్రొసీజర్ ఏమిటి అనేటువంటిది ఇక్కడ మనం గమనించబోతున్నప్పుడు ఈ వీడియోలో. సో మైక్రో టీచింగ్ అనగానే మాకు అర్థమైపోయింది ఏంటంటే చిన్న బోధన. చిన్న బోధన అంటే చిన్నపిల్లలు చేసే బోధన కాదు, అది కూడా ఒక రకమైనటువంటి బోధన. కానీ ఆ బోధన రెగ్యులర్ బోధన కాదు. రెగ్యులర్ బోధనకి ఒక విద్యార్థిని తయారు చేసేటువంటి బోధన. అంటే మనం ఒక టీచర్గా తయారవ్వాలనుకున్నాం. మరి టీచర్గా తయారవ్వాలంటే మంచి టీచర్ని ఎలా తయారు చేయాలి? టీచర్ అంటేనే టీచ్ చేయడం కదా. ఆ టీచింగ్ కెపాసిటీని బిల్డప్ చేయడానికి, అతను అందులో మంచి నైపుణ్యం సాధించడానికి ఉండేటువంటిదే ఈ మైక్రో టీచింగ్ అనమాట. మైక్రో టీచింగ్ దానికి ఉపయోగపడుతుంది. అంటే మంచి టీచర్ని తయారు చేయడానికి మైక్రో టీచింగ్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ సూక్ష్మ బోధన అంటే ఏంటో చూద్దాం. ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమైంది కదా, సూక్ష్మ బోధన అంటే చిన్న బోధన. చిన్న బోధన అంటే ఇక్కడ రెండు విషయాలు తీసుకోవాలి మీరు. ఒకటి సమయంలో చిన్నది, అలాగే మెంబర్స్లో చిన్నది. అంటే ఒక సాధారణంగా ఒక తరగతి గదిలో 40 మంది ఉంటారు, లేకపోతే 50 మంది ఉంటారు. కానీ సూక్ష్మ బోధనలో 5 నుండి 10 మంది మాత్రమే ఉంటారు. అలాగే సమయం తీసుకుంటే 40 నిమిషాలు ఉంటుంది, 50 నిమిషాలు ఉంటుంది. కానీ సూక్ష్మ బోధన ఈ మైక్రో టీచింగ్ అనేటువంటిది కేవలం 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. మరి సూక్ష్మ బోధన అనేటువంటిది ఎవరు చేస్తారు అంటే రెగ్యులర్ ఉపాధ్యాయులు చేయరు. ఎవరైతే ట్రైనింగ్ అవుతారో, ఉపాధ్యాయులుగా అవ్వాలని ఎవరైతే అనుకుని ఉంటారో, బీఈడి స్టూడెంట్స్ అంటాం లేదా డిఎడ్ స్టూడెంట్స్ అంటాం చూసారా, వాళ్ళు చేసేటువంటి పని అనమాట ఇది మైక్రో టీచింగ్ అంటే. అంటే వాళ్ళని ఉపాధ్యాయులుగా తయారు చేయాలి కాబట్టి వాళ్ళు చేసేటువంటి బోధన. అంటే సింపుల్గా చెప్పాలంటే సూక్ష్మ బోధన అంటే 5 నుండి 10 మంది పిల్లలకు 5-10 నిమిషాల్లో ముగిసిపోయేటువంటి ఒక ఆ చిన్న బోధనే సూక్ష్మ బోధన. చిన్న బోధనే సూక్ష్మ బోధన. అంటే చిన్న బోధన అంటే 5-10 నిమిషాల్లో ముగించాలి. 5-10 నిమిషాల్లో నువ్వు పెద్ద విషయం తీసుకో కదా, ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకుంటాం. ఇప్పుడు హిస్టరీలో ఒక చిన్న పార్ట్ తీసుకుంటాం. ఇప్పుడు హిస్టరీలో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింధు నాగరికత ఉందనుకో, సింధు నాగరికత మొత్తం మనం తీసుకోక్కర్లేదు, అందులో ఒక చిన్న విభాగం సింధు నాగరికతకు సంబంధించి మత విధానం అని చిన్న టాపిక్ తీసుకుంటాం. ఆ టాపిక్ని ఒక 5 మంది 10 మంది పిల్లలకు అలా లేదా 5 లేదా 10 నిమిషాల్లో ముగిసిపోయేటువంటి ఒక బోధన, అదే సూక్ష్మ బోధన. అంటే చూడండి, ఇక్కడ సూక్ష్మ బోధనలో విషయం చిన్నగా ఉంటుంది, తరగతి గదిలో ఉండేటువంటి ఆ యొక్క విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంటుంది, అలాగే సమయం కూడా తక్కువగా ఉంటుంది, అన్నీ తక్కువగానే ఉంటాయి. ఇక నాలుగవది ఏమిటంటే మనం ఒక టీచింగ్లో ఉపయోగించేటువంటి నైపుణ్యాలు, అంటే చక్కగా మాట్లాడటం, చక్కగా ప్రశ్నించడం, చక్కగా బ్లాక్ బోర్డు మీద రాయటం, డిజిటల్ బోర్డు మీద రాయటం, చక్కగా వస్తువుల్ని ప్రదర్శన చేయటం, చక్కగా క్వశ్చన్లు అడగడం, చక్కగా విషయాన్ని మూల్యాంకనం చేయటం, చక్కగా అభ్యాసనాలు చేయించడం, ఇవన్నీ కూడా బోధనా నైపుణ్యాలే. మనం 40 నిమిషాల పాఠంలో ఇవన్నీ చెప్తూ ఉంటాడు సాధారణంగా ఉపాధ్యాయుడు. ముందుగా పాఠం చెప్పేటప్పుడు విద్యార్థిని ప్రేరేపిస్తాడు, ప్రేరేపించిన తర్వాత పాఠం చెప్తాడు, పాఠం మధ్యలో ప్రశ్నలు అడుగుతాడు, ఆ ప్రశ్నలు అడుగుతూ అనేక వస్తువులు చూపిస్తూ ఉంటాడు. చివరిలో మళ్ళీ ఏమి నేర్చుకున్నాము, ఎంతవరకు నేర్చుకున్నాము అనేది అంతా కూడా ఎవాల్యుయేషన్ చేస్తాడు. మళ్ళీ కొన్ని అభ్యాసనాలు, ఎక్సర్సైజ్లు మనం చేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఏంటి? Teaching skills. మరి ఈ స్కిల్స్లో సూక్ష్మ బోధనలో మనం ఎన్ని తీసుకోవాలి? 2 తీసుకుంటాం, 3 తీసుకుంటాం, 4 తీసుకుంటాం, 5 తీసుకుంటాం. అబ్బాయి అలాంటిది ఏం కుదరదు, కేవలం ఒకే ఒక్కటి తీసుకోవాలి. ఎందుకంటే ఇది మైక్రో టీచింగ్ కాబట్టి ఒకే ఒక్కటి స్కిల్ తీసుకుంటాం. అంటే ప్రశ్నించడం కానీ, లేదా ప్రదర్శించడం అనేటువంటి నైపుణ్యం కానీ, లేదా మూల్యాంకనం అనేటువంటి నైపుణ్యం కానీ, లేదా నల్ల బల్ల మీద రాయటం, లేదా డిజిటల్ బల్ల మీద రాయటం, డిజిటల్ బోర్డు మీద రాయటం అనేది నైపుణ్యాన్ని తీసుకుని ఇక్కడ మనం సూక్ష్మ బోధన చేస్తాం. అంటే 4 విషయాలు గుర్తుపెట్టుకోండి. సూక్ష్మ బోధన అంటే బోధించే విషయం చిన్నగా ఉంటుంది, అలాగే బోధించేటువంటి పిల్లలు, అక్కడ ఉండేటువంటి పిల్లలు విద్యార్థులు తక్కువగా ఉంటారు, 5 నుంచి 10 నిమిషాలు ఉంటారు. అదే బోధనా సమయం చాలా తక్కువ ఉంటుంది, 5 నుంచి 10 నిమిషాలు ఉంటుంది. అలాగే బోధనలో ఉపయోగించేటువంటి నైపుణ్యాలు, స్కిల్స్ ఎన్ని ఉంటాయి? కేవలం ఒకే ఒకటి మాత్రమే ఉంటుంది. ఇలాగ ఈ 4 అంశాలు మిళితం చేసుకుని ఉండేటువంటిదే ఈ సూక్ష్మ బోధన. చూడండి, ఇక్కడ అదే మనకు కనిపిస్తుంది చూడండి. బోధనా నైపుణ్యాల్లో నిపుణత సాధించడానికి, అంటే మంచిగా బోధించడానికి ఒక చిన్న భావన, కాన్సెప్ట్ తీసుకుని 5 నుంచి 10 మంది విద్యార్థులకు 5 నుంచి 10 నిమిషాల కాల వ్యవధిలో బోధన కొనసాగించేటువంటి విధానమే సూక్ష్మ బోధన. ఇప్పుడు దీనికి సంబంధించి డ్వైట్ ఎలెన్ అయిన ఈయన ఒక నిర్వచనం ఇచ్చాడు. మైక్రో టీచింగ్ పితామహుడు గారు చెప్తారు ఆయన్ని. ఈయన ఏమంటాడు చూడండి, సూక్ష్మ బోధన తరగతి గది పరిమాణంలోనూ కాలంలోనూ కుదించిన ఎదురెదురు బోధనా వ్యూహం అని చెప్పాడు ఆయన. సూక్ష్మ బోధన అంటే మనం మొదట అనుకున్నదే. ఇక తర్వాత లా డ్యూ అని ఆయన చూడండి, బోధనలో ప్రవేశం కాకుండా ముందు, అంటే బోధనలోకి సరైనటువంటి టీచర్గా అవ్వకుండా ముందు అనమాట. తరగతి గది సామర్థ్యాలు నిపుణత సాధించడానికి ఉపాధ్యాయ విద్యార్థికి, ఉపాధ్యాయ విద్యార్థి అంటే ఎవరు ఇక్కడ? ఉపాధ్యాయుడు విద్యార్థి కాదు, ఉపాధ్యాయ విద్యార్థి అంటే టీచర్ ఎడ్యుకేటర్, టీచర్ స్టూడెంట్, అతను బీఈడి స్టూడెంట్, డిఈడి స్టూడెంట్ అనమాట, ట్రైనీ టీచర్స్ ఉన్న ఒక మంచి అవకాశమే సూక్ష్మ బోధన. అంటే మంచి టీచర్ని తయారు చేయడానికి, అన్ని నైపుణ్యాలు అతను నేర్పడానికి, విషయాన్ని ఏ విధంగా చెప్పాలో చెప్పడం కోసం, వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఉపయోగపడేటువంటి బోధనే సూక్ష్మ బోధన. ఒక్కొక్కసారి నిర్వచనం డైరెక్ట్గా అడుగుతూ ఉంటాడు కాబట్టి ఈ నిర్వచనాలు గుర్తుపెట్టుకోండి. సూక్ష్మ బోధన అంటే ఏంటో మీకు తెలిసిపోయింది కదా. అది ఎక్కడ ఉంటుంది? తరగతి గదిలో ఉంటుందా, అంటే స్కూళ్ళల్లో ఉంటుందా, బీఈడి కాలేజీల్లో ఉంటుందా, డిఎడ్ కాలేజీల్లో ఉంటుందా? రైట్, బీఈడి కాలేజీల్లో, అలాగే డిఎడ్ కాలేజీల్లో, మిగతా టీచర్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి కాలేజీల్లో ఈ ట్రైనింగ్ సెక్షన్ అనేటువంటి జరిగే చోట ఈ సూక్ష్మ బోధన అనేటువంటిది ఉంటుంది. ఓకే, సూక్ష్మ బోధనకు సంబంధించి సోపానాలు తీసుకుంటే తెలంగాణలో ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్లో మరొక రకంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మెథడాలజీ బుక్ తీసుకుంటే అందులో 10 రకాల సోపానాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణ బుక్ తీసుకుంటే 9 రకాల సోపానాలు కనిపిస్తూ ఉంటాయి. సరే, ఎవరు Text Book అనుగుణంగా ఏ రాష్ట్రంలో పిల్లలు ఉంటే ఆ రాష్ట్రం ప్రకారం చదువుకోండి. అయితే నేను ఓవరాల్గా ఇక్కడ ఈ తెలంగాణలో ఇచ్చినటువంటి సోపానాలను బేస్ చేసుకుంటూ మీకు క్లియర్ కట్గా సోపానాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి కూడా ఇంచుమించుగా ఇవే కొంచెం 2 ఎగస్ట్రాగా అక్కడ యాడ్ అయినాయి. అవి పెద్ద మన గందరగోళం అయిపోయి దాన్ని ఏదో బర్డెన్ అవుతుందేమో అనుకోక్కర్లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సూక్ష్మ బోధన సోపానాలు మనం తీసుకుంటే 9 రకాల సోపానాలు కనిపిస్తూ ఉంటాయి. 9వది ఇక్కడ పెట్టలేదు కానీ కంగారు పడకండి, లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు 9 మనం ఒకసారి చూసుకుంటే మొదట 8 చూద్దాం. నైపుణ్యాన్ని నిర్వచించడం, నైపుణ్యాన్ని ప్రదర్శించడం, సూక్ష్మ ప్రణాళికను తయారు చేయటం, సూక్ష్మ పాఠాన్ని బోధించడం, పరిపుష్టి పునర్బలనం, పునఃపథక తయారీ, పునఃబోధన, అలాగే పునఃపరిపుష్టి, అలాగే సూక్ష్మ ప్రణాళిక చక్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఇలాగ 9 రకాల సోపానాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంటే సాధారణంగా ఇంత పెద్ద దాంట్లో సోపానాల వరుస క్రమం అడగకపోవచ్చు, కానీ ఈ సోపానాలకు సంబంధించి రిలవెంట్గా ఒక విషయాన్ని ఇచ్చి ఇది ఎన్నో సోపానంలో జరిగేటువంటి చర్య, ఈ సోపానానికి సంబంధించిన అంశాలు ఏమిటి అని అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిట్ మనం గమనించుకున్నట్లయితే సూక్ష్మ బోధన ప్రణాళిక, దాని మీద మనం ఒక ప్రశ్న తయారు చేసుకుంటే సూక్ష్మ బోధన సోపానాల్లో నైపుణ్య ప్రదర్శన అనేటువంటిది ఈ దిగువ ఈ ఎవరు నిర్వర్తించేటువంటి చర్య అని అడుగుతాడు. అక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వచ్చు. బిఈడి స్టూడెంట్ అంటే ఛాత్రోపాధ్యాయుడు, అలాగే పాఠశాల ఉపాధ్యాయుడు, అలాగే ఈ కళాశాలలో అంటే టీచర్ కళాశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయులు అంటే బిఈడి కాలేజీలో ఉండేటువంటి ఉపాధ్యాయులు అంటే ప్రొఫెసర్స్ అనమాట. అలాగే పైవారందరూ అని ఇస్తాడు. ఈ నాలుగాట్లో మరి ఏది రైటు? ఛాత్రోపాధ్యాయుడు చేస్తాడా, లేకపోతే బీఈడి కాలేజీలో ఉండేటువంటి ఉపాధ్యాయులు చేస్తారా, పాఠశాలల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులు చేస్తారా, వీళ్ళందరూ చేస్తారా? ఇది ఎవరు చేస్తారు? ఈ ప్రదర్శన, నైపుణ్య ప్రదర్శన, మైక్రో టీచింగ్ నైపుణ్య ప్రదర్శన ఎవరు చేస్తారు, ఎవరికి ఇది సంబంధించింది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం. అంటే ఇట్లాగా ఒక్కొక్క కాన్సెప్ట్ నుంచి కూడా ఇక్కడ ఇచ్చేటువంటి సోపానం నుంచి అక్కడ ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు విద్యార్థులను. కాబట్టి చాలా స్టడీ చేసేటప్పుడే మనం కొంచెం ఆ రకంగా కూడా స్టడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మొదట చూద్దాం. సార్ ప్రశ్న ఇచ్చారు, మరి ఆన్సర్ చెప్పలేదు ఏంటి? ఆన్సర్ మీరు ఆన్ the వేలో తెలుసుకుంటూ పోతూ ఉంటారు, కంగారు పడకండి. ఇప్పుడు నైపుణ్యాన్ని నిర్వచించడం, ఇక్కడే మీరు జాగ్రత్తగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి విద్యార్థులారా. నైపుణ్యం అంటే దేనికి సంబంధించినటువంటి నైపుణ్యం? ఇది బోధనకు సంబంధించినటువంటి నైపుణ్యం. బోధనలో నైపుణ్యాలు ఉంటాయా సార్ అంటే మరి ఎందుకు ఉండవు? నైపుణ్యం ఉంటేనే మనం బోధన అనేటువంటిది సక్రమంగా జరుగుతుంది. Skill is always skill. ఎవరైతే స్కిల్ బాగుంటుందో వాడు బాగా పాఠం చెప్పగలుగుతాడు. అంటే బోధనలో ఒక పాఠాన్ని 40 నిమిషాల పాటు మనం బోధించడానికి అనేక నైపుణ్యాలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. అందులో మొట్టమొదట పాఠం చెప్పే ముందు ఎలా పడితే అలా చెప్పం కదా, విద్యార్థిని పాఠంలో ఇన్వాల్వ్ చేయడానికి మనం చక్కగా మోటివేషన్ చేస్తాం. That is a skill, motivation. విద్యార్థిని ప్రేరేపించడం అనేటువంటిది కూడా ఒక నైపుణ్యం. అది మనం నేర్చుకోవాలి. ఉపాధ్యాయుడిగా విద్యార్థిని పాఠంలోకి తీసుకురావాలి, వాళ్ళ మైండ్ని అంతా కూడా మన మీద కాన్సన్ట్రేషన్ చేయించాలి, విద్య ఆ యొక్క విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయించాలి. చేయించాలంటే ఖచ్చితంగా వాళ్ళని ప్రేరేపించాలి, మోటివేషన్ చేయాలి. That is a skill. అది మనం నేర్చుకోవాలి. అదొక బోధన స్కిల్, అది బోధనా నైపుణ్యం. అలాగే మనం చక్కగా పాఠం చెప్పేటప్పుడు మన దగ్గర నమూనాలు ఉంటాయి, మ్యాప్లు ఉంటాయి, ల్యాబ్లో పరికరాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవి మనం ఎలా పడితే అలా వాడేయకూడదు. సందర్భాన్ని బట్టి అక్కడ ఏ నమూనా వాడాలి అనేది మనం ఉపయోగించాలి. అదొక స్కిల్. ప్రదర్శన చేయటం అనేటువంటిది ఒక స్కిల్. అలాగే చక్కగా బోధించేటప్పుడు విద్యార్థుల్ని సబ్జెక్టు వింటున్నారా లేదా, పాఠంలో ఇన్వాల్వ్ చేయడం కోసం క్వశ్చన్లు అడుగుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఆ క్వశ్చనింగ్ అనేటువంటిది ఒక నైపుణ్యం. ఆ ఉపాధ్యాయుడు నేర్చుకోవాలి అది ఖచ్చితంగా. ఆ క్వశ్చనింగ్ అనేటువంటిది అదొక నైపుణ్యం. అలాగే ఉపాధ్యాయుడు బోధిస్తున్నప్పుడు ముఖ్యమైనటువంటి విషయాలను ఇలాగా డిజిటల్ బోర్డు మీద లేదా నల్ల బోర్డు మీద రాయాలి, లేదా నల్ల బోర్డు మీద ప్రదర్శన చేయాలి డిజిటల్ బోర్డు మీద. ఇది ఒక నైపుణ్యం. ఎందుకంటే బ్లాక్ బోర్డ్ స్కిల్ లేకపోతే, డిజిటల్ బోర్డ్ స్కిల్ లేకపోతే పాఠం విద్యార్థులు సక్రమంగా మనం చెప్పలేం. సో ఇట్లాగా బోధనలో అనేక స్కిల్స్ ఉంటాయి. చక్కగా అభ్యాసాన్ని ఎక్సర్సైజ్ ఇవ్వటం, చక్కగా విషయాన్నంతా క్లుప్తీకరించడం, సో ఇట్లాగా అనేక రకాల బోధనలు ఉంటాయి, బోధన నైపుణ్యాలు ఉంటాయి. ప్రశ్నించడం అంటే ఏంటి, ఆ నల్లబల్ల మీద రాయటం అంటే ఏమిటి, ప్రదర్శించడం అంటే ఏంటి, ప్రేరేపించడం అంటే ఏంటి, what is motivation, అలాగే మూల్యాంకనం అంటే ఏమిటి, అలాగే అంశాన్ని క్లుప్తీకరించడం అంటే ఏమిటి అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాలి. అందుకే 13 రకాల బోధనా నైపుణ్యాల గురించి భారతీయ ఈ బోధనా శాస్త్రవేత్త అనేటువంటి ఫాసీ గారు చెప్పడం జరిగింది. అదేంటో ఒకసారి చూద్దాం. సో నైపుణ్యాన్ని నిర్వచించడం అంటే ఏంటో మనం తెలుసుకున్నప్పుడు, సో భారతీయ విద్యావేత్త అనేటువంటి ఈ ఫాసీ అని ఆయన కొన్ని ముఖ్యమైనటువంటి బోధనా నైపుణ్యాల గురించి చెప్పడం జరిగింది. ఇది కూడా ప్రశ్న అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఆయన ఎన్ని ఇచ్చాడంటే 13 రకాల బోధనా నైపుణ్యాలు ఇచ్చాడు. ఇందులోంచి ప్రశ్న ఎలా ఇస్తారంటే, ఫాసీ పేర్కొన్న బోధనా నైపుణ్యాలలో లేనిది ఏమిటి, ఉన్నది ఏమిటి అని అడుగుతాడు విద్యార్థులు. కాబట్టి 13 మనకి రావాల్సిందే. 13 నేను చదవటం అనేది టైం వేస్ట్ పని కాబట్టి ఒకసారి చూసుకోండి. ఇందులో కొన్ని చూద్దాం. ఈ 13లో మొదట చూసుకుంటే బోధనా లక్ష్యాలను రాయటం. మనకు బోధనా లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలు చక్కగా లెసన్ ప్లాన్ రాసేటప్పుడు రాయాలి. అవగాహన, వినియోగం, పఠ నైపుణ్యం, ఇవన్నీ కూడా ఆ లక్ష్యాలు ఏంటి, వాటి స్పష్టీకరణలు ఏంటి అనేటువంటిది అదొక నైపుణ్యం. పాఠ్యాంశాన్ని పరిచయం చేయడం అదొక నైపుణ్యం. పాఠ్యాంశం ప్రవేశపెట్టే నైపుణ్యం అంటే మోటివేషన్. తరగతి గది ప్రశ్నల నిర్మాణం, వివరణ నైపుణ్యం, ఉదాహరణల సహిత దృష్టాంత నైపుణ్యం, ఉద్దీపన వైవిధ్య నైపుణ్యం. అంటే ఉద్దీపన వైవిధ్యం అంటే టీఎల్ఎంలు మనం వాడతాం కదా, ఒకటే టీఎల్ఎం ఇంకా సంవత్సరం అంతా వాడటం కాదు. ఇంక నువ్వు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా ఆ విద్యార్థులకు, అంటే 6వ తరగతిలో జాయిన్ అయిన విద్యార్థికి 10వ తరగతిలో ఆడు చదివే వరకు కూడా 5 సంవత్సరాలకు ఒకటే గ్లోబు, ఒకటే మ్యాపు, అది ఎలా ఉన్నా వాడేస్తూ ఉంటే అది వర్కౌట్ అవుతుంది. అలాగే మనం ప్రదర్శించేటువంటి ఈ ఉద్దీపనలు టీఎల్ఎం కానీ ఇంకోటి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి, అప్పుడు ఆకర్షించుకుంటారు. ఒకటే సినిమా చూడమంటే మనకి కష్టమే కదా. ఇప్పుడు అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలరింగ్స్ పెట్టుకుంటూ చూస్తాం, అందుకే అది మనకు నచ్చుతుంది. అలాగే పాఠం కూడా మనం ప్రదర్శన చేసేటువంటి వస్తువులు కానీ విషయాలు కానీ ఆ ఉద్దీపనలు కానీ వైవిధ్యంగా ఉండాలి. అదొక నైపుణ్యం. అలాగే నిశ్శబ్దం మరియు అశాబ్దిక సంకేతాలు, శబ్దం అంటారు మనం. పూర్వం మనం పాఠశాలలో ఉపాధ్యాయుడు ఇలా చూసి ఏం మాట్లాడ్డా ఆయన ఎప్పుడైతే సైలెంట్ అయ్యాడో మనం కూడా మామూలుగా అతను చూసి ఏమో సీరియస్గా ఉన్నాడని సైలెంట్ అవుతాం. ఇలాంటి నైపుణ్యం కూడా ఆ యొక్క ఉపాధ్యాయుడు నేర్చుకోవాలి. ఇది కూడా బోధనా నైపుణ్యమే. తర్వాత పునర్బలన నైపుణ్యం అంటే సాధారణంగా విద్యార్థులు కొంత పాట విన్న తర్వాత లేకపోతే ఇంకోటి అయిన తర్వాత కొంచెం అశక్తత లోనవుతారు, లేకపోతే వాళ్ళు సైడ్ బ్యాక్ అవుతూ ఉంటారు. అలాంటి సమయంలో వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రేరేపించుతూ ఉంటారు, పునర్బలనం ఇస్తూ ఉండాలి. అలాంటి నైపుణ్యం కూడా మనం అలవాటు చేసుకోవాలి ఉపాధ్యాయుడు అని చెప్తున్నాడు. అలాగే విద్యార్థుల భాగస్వామ్యాన్ని పెంపొందించడం విషయాన్ని ఏదైనా మన విషయం చెప్పేటప్పుడు విద్యార్థుల యొక్క దాన్ని ఏమంటారంటే విద్యార్థులు అందులో కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యే విధంగా మనం తయారు చేయాలి. అది కూడా ఒక బోధనా నైపుణ్యమే. అలాగే 11వది నల్లబలను ఉపయోగించే నైపుణ్యం. 12వది బోధనను ముగించడం.
ఎలా పడితే అలా ముగించకూడదు. మనం 40 నిమిషాల సమయంలో పాఠం చెప్పేటప్పుడు దానికి ఒక స్టార్టింగ్ ఉండాలి, కొనసాగింపు ఉండాలి, ఎండింగ్ ఉండాలి. చాలామంది ఉపాధ్యాయులు బెల్లగొట్టే వరకు చెప్తూనే ఉంటారు, ముగింపరు. రేపు చూద్దామంటాడు, మళ్ళీ రేపు వస్తాడో రాదో తెలియదు, అక్కడ పోయింది. ఆ 40 నిమిషాల్లో మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఏంటనేటువంటిది క్లియర్ కట్గా ఉండాలన్నమాట. ఇక తర్వాత 13వది ప్రవర్తన మార్పులను గుర్తించడం. ఇది కూడా ఉపాధ్యాయుడు నేర్చుకోవాల్సినటువంటి బోధనా నైపుణ్యం. విద్యార్థులకు ప్రవర్తన డిఫరెంట్ డిఫరెంట్ మారుతూ ఉంటుంది. 6th క్లాస్లో బాగున్నాడు కదా 7thలో కూడా బాగుంటాడంటే చెప్పలేం. 7thలో బాగున్నాడు కదా 9thలో బాగుంటాడంటే చెప్పలేం. 9thలో బాగానే ఉన్నాడు కదా 10thలో బాగుంటాడంటే చెప్పలేం. ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి అనేక రకాల వల్ల. అందువల్ల వాళ్ళ యొక్క ప్రవర్తన మార్పులను కూడా గమనించే నైపుణ్యం కూడా విద్యార్థికి ఆ యొక్క ఉపాధ్యాయుడికి ఉండాలి. అందుకే ఈయన 13 రకాల బోధనా నైపుణ్యాలు చెప్పాడు. ఇవి బోధనా నైపుణ్యాలు అంటే ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవడానికి ఒక్కొక్క బోధనా నైపుణ్యం మీద మనం తయారు చేసుకునేటువంటి ప్రణాళిక ఏదైతే ఉంటుందో అదే సూక్ష్మ ప్రణాళిక అంట. అంటే ప్రశ్నించడం అనే దాని మీద ఒక చిన్న అంశం తీసుకుని దాన్ని చక్కగా దాన్ని ట్రైనింగ్ అవ్వటం, లేదా నల్లబల్ల మీద నల్ల బోర్డు మీద రాయటం, బ్లాక్ బోర్డ్ స్కిల్, అలా ఒక్కొక్క నైపుణ్యం తీసుకుని దాన్ని ప్రాక్టీస్ చేయటం. ఒక 5 మంది విద్యార్థులకు లేదా 5-10 మంది విద్యార్థులకు 5-10 నిమిషాల్లో ముగించేసినటువంటి ఈ బోధన ఏదైతే ఉన్నదో అదే సూక్ష్మ బోధన. ఓకేనా? మీకు నైపుణ్యం అంటే ఏంటో తెలిసింది కదా, బోధనా నైపుణ్యం అంటే తెలిసింది కదా. అలాగే ఫాసీ పేర్కొన్నటువంటి 13 రకాల బోధనా నైపుణ్యాలు ఉన్నవి. ఈ 13 రకాలు కూడా మనకు వచ్చి ఉండాలి. అందులో లేనిదేది, కానిదేది, ఉన్నదేది అని అడుగుతూ ఉంటాడు విద్యార్థులు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది డెమాన్స్ట్రేషన్స్ ఆఫ్ స్కిల్, అంటే నైపుణ్య ప్రదర్శన. అంటే నైపుణ్యం అంటే ఏంటో తెలుసుకున్నాం కదా ఇక్కడ, ఆ నైపుణ్యాన్ని ప్రదర్శించడం. మనకి ఇందాక 13 రకాల నైపుణ్యాలు ఉన్నాయి. అంటే ప్రధానంగా అందులో మనం తీసుకుంటే ప్రశ్నించడం, ప్రేరేపించడం, ప్రదర్శించడం, మూల్యాంకనం చేయడం, బ్లాక్ బోర్డ్ స్కిల్, ఇలా ఒక 5-6 రకాలు మనం ముఖ్యంగా భావించుకున్నట్లయితే అందులో మనం ఒక నైపుణ్యం తీసుకున్నాం, బ్లాక్ బోర్డ్ స్కిల్ కదా. అది ముఖ్యం కదా ఉపాధ్యాయుడికి నల్లబల్ల మీద రాయటం. ఇప్పుడు అంటే నల్లబల్లలు లేవు కానీ ఇప్పుడు డిజిటల్ బోర్డు వచ్చినాయి. సరే, whatever it may be, digital board మీద అయినా సరే నీట్గా ప్రజెంటేషన్ చేయాలి కదా, చక్కగా వాటిని క్రోడీకరించాలి కదా. అది ఉపాధ్యాయుడికి రావాలా వద్దా, అది నేర్చుకోవాలా వద్దా? నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఆ నైపుణ్యం గురించి తెలుసుకోవాలి. ఆ నైపుణ్యాన్ని చక్కగా ఇతరు అలవాటు చేసుకోవాలి. మరి నైపుణ్యాన్ని ఎవరు ప్రదర్శిస్తారు ఇక్కడ? ఇది కీలకం ఇక్కడ. ఇప్పుడు బ్లాక్ బోర్డ్ స్కిల్, ఇప్పుడు ఈ నైపుణ్యం తీసుకుంటాం మనం. దీన్ని ఎవరు ప్రదర్శిస్తారు మనకి? ఎవరు ప్రదర్శన చేస్తారు నైపుణ్య ప్రదర్శన అంటే మనం బ్లాక్ బోర్డ్ స్కిల్ తీసుకున్నాం. Black board skill, BB, black board skill. ఇప్పుడు ఈ బ్లాక్ బోర్డ్ స్కిల్కి సంబంధించి మరి ఎవరు మనకు చెప్తారు బ్లాక్ బోర్డ్ స్కిల్ అంటే ఏంటి, బ్లాక్ బోర్డ్ స్కిల్ ఎలా మనం వాడాలి, బ్లాక్ బోర్డ్ సుద్దముక్క ఎలా పట్టుకోవాలి, ఎలా రాయాలి, ఏ యాంగిల్లో రాసేటప్పుడు ఎట్లా ఉండాలి అనేది మనం నేర్చుకోవాలి. మనమంటే ఇక్కడ ఉపాధ్యాయ విద్యార్థులు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇదిగో వీళ్ళు ఉపాధ్యాయ విద్యార్థులు, మరి వీళ్ళు టీచర్ అవ్వాలనుకుంటున్నారు భవిష్యత్తులో.
టీచర్ అవ్వాలంటే ఖచ్చితంగా బ్లాక్ బోర్డ్ స్కిల్ నేర్చుకోవాలి, అది చాలా అవసరం. మరి వీళ్ళు తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలంటే బ్లాక్ బోర్డ్ స్కిల్ అంటే ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటిది వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఉపాధ్యాయుడు చెబుతాడనమాట. ఈ ఉపాధ్యాయుడు ఎక్కడ ఉంటాడు? బీఈడి కాలేజీల్లో లేదా డిఎడ్ కాలేజీల్లో మనకు ఉపాధ్యాయులు ఉంటారు కదా, ట్రైనింగ్ ఇచ్చే ఉపాధ్యాయులు, వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెబితే ఇక్కడ ఉండేటువంటి ఛాత్రోపాధ్యాయులు అయినటువంటి టీచర్ ఎడ్యుకేటర్ లేదా teacher students, BEd student, DEd students అంటాం కదా, వాళ్ళు నేర్చుకుంటారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, నైపుణ్య ప్రదర్శన అనేటువంటిది స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుడు కానీ, అలాగే బీఈడి చేస్తున్నటువంటి ఛాత్రోపాధ్యాయులు కానీ, టీచర్ ఎడ్యుకేటర్ కానీ లేదా టీచర్ స్టూడెంట్స్ కానీ చెప్పరు. ఎవరైతే బీఈడి కాలేజీలో ఉంటారో ఉపాధ్యాయులు, వాళ్ళు ట్రైనింగ్ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో, శిక్షణ ఇచ్చేటువంటి ఉపాధ్యాయులు ఎవరంటారో వాళ్ళు మోడల్ టీచింగ్ చేస్తారు. ఇక్కడ మోడల్ టీచింగ్ వీళ్ళు చేస్తారు. వీళ్ళు మోడల్ టీచింగ్ చేస్తే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 40 మంది విద్యార్థులు, 30 మంది విద్యార్థులు లేదా బీఈడి స్టూడెంట్స్ అది చూసి ఓహో బ్లాక్ బోర్డ్ స్కిల్ అంటే ఇదని వాళ్ళు నేర్చుకుంటారు. అర్థమైంది విద్యార్థులారా? రైట్. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే మనకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. నైపుణ్యం అంటే ఏంటో తెలుసుకున్నారు, బోధనా నైపుణ్యం అంటే ఏంటో తెలుసుకున్నారు, అది ఎలా ఉపయోగించుకోవాలనేటువంటిది ఒక ఆదర్శ పఠనం ద్వారా వీళ్ళు తెలుసుకోవడం జరిగింది. మరి తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? ఇంకా అంతే, తెలుసుకున్న దాన్ని జాగ్రత్తగా తరగతి గదిలో అప్లై చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో నైపుణ్య ప్రదర్శన చేసేసాడు ఆయన, ఆదర్శ పఠనం చేశాడు, చక్కగా విద్యార్థులు చూసి నేర్చుకున్నారు. ఇప్పుడు మూడవ సోపానం ఏంటి? సూక్ష్మ ప్రణాళికను తయారు చేయటం. అంటే మైక్రో టీచింగ్ ప్లాన్ ఇక్కడ మనం తయారు చేయాలి. అది మూడవ సోపానం అన్నమాట. మైక్రో టీచింగ్ ప్లాన్ ఎవరు తయారు చేస్తారు? మనం ఇందాక అనుకున్నాం కదా, బీఈడి స్టూడెంట్స్, ఛాత్రోపాధ్యాయులు అంటాం వాళ్ళని. వాళ్ళు ఇక్కడ సూక్ష్మ ప్రణాళికను తయారు చేస్తారు. అంటే చక్కగా బ్లాక్ బోర్డ్ స్కిల్ అనేటువంటి దాని మీద ఒక ప్రణాళిక, ఒక చిన్న విషయాన్ని తీసుకొని నల్లబల్లం మీద వాళ్ళ విషయాలు రాస్తూ ఎలా బోధించాలనేటువంటిది వాళ్ళు ఇక్కడ ఒక ప్లాన్ వేసుకుంటారు అనమాట. ప్లాన్ లేకుండా ఏ పని చేయం కదా, అది సూక్ష్మ ప్రణాళికను తయారు చేయటం అంటే. మీరు లెసన్ ప్లాన్ రాస్తారు, పాఠం చెప్పేటప్పుడు మనం లెసన్ ప్లాన్ రాస్తాం. అదే లెసన్ ప్లాన్ ఇక్కడ ఒకే ఒక నైపుణ్యాన్ని తీసుకుని ఒక చిన్న లెసన్ ప్లాన్ రాస్తారు. 5-10 నిమిషాల్లో ముగిసిపోయేలాగా ఒక చిన్న నైపుణ్యం తీసుకుని, అది బ్లాక్ బోర్డ్ స్కిల్ కావచ్చు, క్వశ్చనింగ్ స్కిల్ కావచ్చు, లేకపోతే ప్రదర్శన స్కిల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మోటివేషన్ స్కిల్ కావచ్చు, ఏదో ఒకటి తీసుకుని వాళ్ళు ఇక్కడ ప్రణాళికను తయారు చేసుకో పేపర్ మీద రాసుకుంటారు అనమాట. రాసుకున్న తర్వాత ఏం చేస్తారు? సూక్ష్మ పాఠాన్ని బోధించడం. ఇది మైక్రో టీచింగ్ ఎవరు చేస్తారు? సూక్ష్మ పాఠాన్ని ఎవరు బోధిస్తారు, ఎవరికి బోధిస్తారు? ఇది రెండు కూడా మీరు క్లారిటీ చేసుకోవాల్సినటువంటి విషయాలు. ఇది నాలుగవ సోపానంలో ఉండేటువంటి పని. సూక్ష్మ బోధన ఎవరు చేస్తారు, ఎవరికి చేస్తారు?
సో ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ టీచర్ ఉన్నాడు అనుకోండి. టీచర్ చెప్తాడు, విద్యార్థులు వింటూ ఉంటారు. ఇది కథ. మరి ఇక్కడ సూక్ష్మ పాఠాన్ని ఎవరు బోధిస్తారు? ఎవరైతే ప్రణాళిక రాసుకున్నారో వాళ్ళే బోధిస్తారు. అంటే బీఈడి స్టూడెంట్ ఛాత్రోపాధ్యాయులు అన్నాం కదా ఇందాక, డిఎడ్ ట్రైనింగ్ అయ్యేటువంటి ఆ విద్యార్థులు ఎవరైతే ఉంటారో, టీచర్ స్టూడెంట్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ సూక్ష్మ బోధన అనేటువంటి చేస్తారనమాట. ఇప్పుడు ఈయన బ్లాక్ బోర్డు మీద చెప్తాడు, బ్లాక్ బోర్డ్ స్కిల్ అనే దాని మీద ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేటువంటిది ఒక 5-10 నిమిషాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక 5 మందికి 10 మందికి అతను చెప్తాడు. ఇతను చెప్తుండేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి టీచర్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళు ఆ విషయాన్ని జాగ్రత్తగా స్టడీ చేస్తారు, ఎలా చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు అనేటువంటిది స్టడీ చేస్తారు. ఇతను వెళ్ళిపోయిన తర్వాత మరొకడు వస్తాడు, అతను చెప్తాడు. అలాగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళు వేసుకునేటువంటి ప్రణాళిక ప్రకారం అక్కడ ఉండేటువంటి ఒక 5-10 మంది విద్యార్థులకు వాళ్ళు చెబుతూ ఉంటారు. మిగతా ట్రైనీ టీచర్స్ అది గమనిస్తూ వాళ్ళు నోట్ చేస్తూ ఉంటారు అనమాట, ఎక్కడైనా లోపాలు ఉన్నాయి ఏంటి అనేటువంటిది. అంటే ఇక్కడ మీకు క్లారిటీ అయింది కదా, నాలుగో సోపానంలో సూక్ష్మ బోధన అనేటువంటిది చేయటం ఎవరు చేస్తారు? అక్కడ ఉండేటువంటి టీచర్ ఎడ్యుకేటర్ లేదా టీచర్ స్టూడెంట్. సింపుల్గా చెప్పాలంటే BEd DEd students, trainee teachers ఎవరైతే ఉంటారో అక్కడ ఉపాధ్యాయులుగా శిక్షణ పొందుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తూ ఉంటారు అది. ఓకే, సో నాలుగో సోపానంలో చక్కగా సూక్ష్మ పాఠాన్ని బోధిస్తూ ఉంటాడు విద్యార్థులకి. అది ఎలా బోధిస్తున్నాడు ఏంటంటే మిగతా తన తోటి విద్యార్థులు అంటే ఉపాధ్యాయ విద్యార్థులు గమనిస్తుంటారు. అట్ the same time అక్కడ ఉండేటువంటి పర్యవేక్షకుడు ఎవడైతే మనకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడో టీచర్, అతను కూడా చూస్తూ ఉంటాడు, ఇతను ఎలా చెప్తున్నాడు, బ్లాక్ బోర్డ్ని సరిగ్గా ఉపయోగిస్తున్నాడా లేదా, చేతిరాత ఎలా ఉంది, అక్షరాల దోషాలు ఏమైనా ఉన్నాయా, రాసేటప్పుడు అడ్డంగా నిలబడుతున్నాడా, సైడ్ గుండి నిలబడుతున్నాడు, ఇవన్నీ గమనిస్తారనమాట. లోపాలు అలాగే గుడ్డు బ్యాడ్ అంతా కూడా వాళ్ళు నోట్ చేస్తూ ఉంటారు. అది నాలుగో సోపానంలో జరిగే చర్య. ఇక తర్వాత పరిపుష్టి పునర్బలనం, దీన్నే ఫీడ్బ్యాక్ అంటాం. ఫీడ్బ్యాక్ అంటే ఏంటి? రేటింగ్స్ ఇవ్వటం. ఈ మధ్యన ఇది రేటింగ్స్ పెరిగిపోయినాయి కదా అలా అనమాట. అంటే ఎలా బోధించాము ఏంటి అనేది ఫీడ్బ్యాక్ తీసుకుంటాడు, మనం ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాం అన్నమాట. ఈ ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఎలా జరుగుతుంది? సాధారణంగా పెద్ద పెద్ద కాలేజీలు అయితే ఒక ఛాత్రోపాధ్యాయుడు బోధించేటప్పుడు కెమెరా పెట్టి షూట్ చేస్తారు, దాన్ని అంతా కూడా కెమెరా పెట్టి షూట్ చేస్తారు. షూట్ చేసిన తర్వాత అతను పిలిచి, నేను నువ్వు పాఠం ఎలా చెప్పావు ఒకసారి చూసుకో అంటాడు. కెమెరా చూసి అతడు, అమ్మ బాబు నేను ఇంత బాగా చెప్పానా అనుకోవచ్చు, లేదా అయ్యో ఎంత చండాలంగా చెప్పానా నేను, నోట్లోంచి మాట కూడా సరిగ్గా రావట్లేదు ఏమిటి, లేకపోతే అక్షరాలు ఏంటి ఇలా పిచ్చి పిచ్చిగా రాశానేంటి, విద్యార్థులు ఎవరైనా పాఠం వింటలేదా, ఇవన్నీ కూడా వీడియో షూటింగ్లో తెలుసుకుంటాడు అనమాట అతను. అలా జరగవచ్చు. లేదా మిగతా తోటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఛాత్రోపాధ్యాయులు వాళ్ళు అతనికి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. నువ్వు ఇక్కడ ఇలా తప్పు చేసావు, ఇది ఇలా చేసావు, ఇది ఇలా వాడుకో, అది అలా వాడుకో అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇట్లాగా ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట. ఇక్కడి నుంచే మనకి ఒక ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దేనిని క్రిటిక్ సెషన్ అని అంటారు? సూక్ష్మ బోధన సోపానాల్లో ఏ సోపానాన్ని క్రిటిక్ సెషన్ అని అంటారు? అంటే విమర్శించేటువంటి విభాగం అనమాట. ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు కదా చెప్తారు కదా, నువ్వు ఇలా చెప్పావు, ఇలా చెప్పుంటే బాగుండేదేమో, చూడు బాబా నల్లబాల మీద రాసినప్పుడు ఇలాగ వంకర టింకరగా రాసావు, అక్కడ ఉత్తరం నుంచి మొదలెట్టి దక్షిణానికి వెళ్ళిపోయింది నీ చేతి రాత, లేకపోతే అడ్డంగా నిలబడ్డావు బోర్డుకి, నువ్వు అడిగే ప్రశ్నలు విద్యార్థులకి ఎవరికి అర్థం కాలేదు, నువ్వు చెప్పిన విషయం చాలా పెద్ద విషయం చెప్పేసావు, 5 నిమిషాల్లో ముగించమంటే నువ్వు 40 నిమిషాలు చెప్పేవేంటి, ఇది సూక్ష్మ బోధన కదా, నువ్వు పెద్ద బోధన చేసేసావు ఇక్కడ, ఇలాగంతా ఫీడ్బ్యాక్ ఇస్తారు. అంటే అందుకని దీన్ని ఏమంటారంటే క్రిటిక్ సెషన్ అంటారు. ఇది ఐదవ సోపానం అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత పునఃపథక తయారీ. పునః అంటే మళ్ళీ మళ్ళీ తయారు చేయటం. సో ఫీడ్బ్యాక్ తీసుకుంటాడు. ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఒకవేళ అందులో బాగా వచ్చిందనుకో ఇంకోటి నేర్చుకుంటాడు. ఒకవేళ రాలేదనుకో, ఫీడ్బ్యాక్ బ్యాడ్గా ఉందనుకో, మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ మొదట ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నాడో నల్ల బల్ల స్కిల్, బ్లాక్ బోర్డ్ స్కిల్ అది అలవాటు చేసుకోవాలి. సో మొదటిది ఫెయిల్ అయింది, మళ్ళీ ఏం చేస్తాం మనం, రెండో ట్రయల్ చేస్తాం కదా, అదే పునఃపథక తయారీ. మళ్ళీ ఒక ప్రణాళికని తయారు చేస్తాడు. ఒక చిన్న అంశం తీసుకొని మళ్ళీ ఒక లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటాడు. తయారు చేసుకున్న తర్వాత ఏం చేస్తాడు, కూర్చోడు కదా, మళ్ళీ పునఃబోధన, మళ్ళీ ఆ బ్లాక్ బోర్డ్ స్కిల్ మీద మళ్ళీ తిరిగి మళ్ళీ చెప్తాడు. తిరిగి చెప్పిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ పునఃపరిపుష్టి, మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకుంటాడు. అంటే ఇది ఇలాగ నిరంతరం జరుగుతుంది అనమాట. అతనికి ఆ యొక్క ఉపాధ్యాయుడికి ఎవరైతే ట్రైనీ టీచర్ ఎవరైతే ఉన్నాడో ఆ ఛాత్రోపాధ్యాయుడికి ఖచ్చితంగా స్కిల్ వచ్చే వరకు అది జరుగుతూనే ఉంటుంది. ఇక అది రావాలి. అక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి 5-6 రకాలు, లేకపోతే ఈ ఫాసీ చెప్పినటువంటి 13 రకాల స్కిల్స్ వచ్చే వరకు కూడా ఈ సూక్ష్మ ప్రణాళిక జరుగుతూనే ఉంటుంది. అంతే కదా మరి. అందుకే కదా మనం టీచర్గా తయారవ్వాలంటే ఖచ్చితంగా ఈ మైక్రో టీచింగ్లో ఉండేటువంటి అంశాలు నేర్చుకోవాలి. నేర్చుకుంటూ ఆ యొక్క బోధన స్కిల్స్ అన్నీ కూడా వచ్చే వరకు కూడా అది కొనసాగుతుంది అనమాట. ఓకేనా విద్యార్థులారా? ఇక సూక్ష్మ బోధనలో చివరిది ఏంటంటే సూక్ష్మ బోధన వలయం. ఇదే వలయం, ఇది 9వ సోపానం అన్నట్టు. ఈ సూక్ష్మ బోధన వలయంలో మొదటిది పథక రచన, దాని తర్వాత బోధిస్తున్నాం, దాని తర్వాత పరిపుష్టి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం, ఆ తర్వాత పునఃపథక రచన, తర్వాత పునఃబోధన, తర్వాత పునఃపరిపుష్టి. ఇది నిరంతరం తిరుగుతూనే ఉంటుంది అన్నమాట. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నట్టుగా ప్రతి స్కిల్ నీకు అలవాటు అయ్యే వరకు కూడా ఈ సూక్ష్మ బోధన వలయం ఆ చక్రం అలాగా తిరుగుతూ ఉంటుంది. అది రావాలన్నమాట. ఇది సూక్ష్మ బోధనలో ఉండేటువంటి 9 రకాల సోపానాలు. ఓకే విద్యార్థులారా, మీకు మొదటే చెప్పాను కదా, కొన్ని పుస్తకాల్లో అంటే కొన్ని పుస్తకాలు అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అకాడమీ పుస్తకాలు అయితే 10 సోపానాలు ఉన్నాయి, అక్కడ ఎన్ని ఉంటాయని నేర్చుకోండి. తెలంగాణలో అయితే మన 9 రకాల సోపానాలు ఉన్నాయి. ప్రతి సోపానం నుంచి బిట్ ఎలాగైనా అడగచ్చు. ఎలాగ అడగచ్చు ఏంటి అనేది మీకు ఒక 2 బిట్స్ వివరణ ఇచ్చాను. అది ఆన్సర్లు కూడా మీరు ఈ పాటికి తెలుసుకునే ఉంటారు.
కాబట్టి నేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నేర్చుకుని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదువుకోండి విద్యార్థులారా. మరి ఇలాంటి అనేక రకాల మెథడాలజీ క్లాసులు క్షుణ్ణంగా మీకు అర్థం అవ్వాలంటే వెరీ సింపుల్, ప్లే స్టోర్కి పోండి, అక్కడ muralidhar classroom అనేటువంటి ఒక యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అందులో నేను ప్రత్యేకంగా సోషల్ మెథడాలజీ క్లాసులు అనేటువంటి చెప్పడం జరిగింది. మీకు ఆ క్లాసులు చాలా తక్కువ రేటుగా 500 రూపాయలకే మేము అందిస్తున్నాం విద్యార్థులను. క్లాసులు మీకు అత్యంత అద్భుతంగా ఉపయోగపడతాయి. ఎవరైతే school assistant social studies preparation చేస్తూ ఉన్నారో వాళ్ళకి అత్యంత అద్భుతంగా ఉపయోగపడతాయి విద్యార్థులను. ప్రతి అంశం క్షుణ్ణంగా వివరంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే muralidharclassroom అనేటువంటి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇంకైనా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. ఓకే, ప్లే స్టోర్కి వెళ్ళండి, muralidharclassroom యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ మెథడాలజీ క్లాసులు పర్చేజ్ చేయండి. జై హింద్.